నమస్తే మిత్రులారా, నిన్న రాష్ట్ర అసెంబ్లీలో పొన్నం ప్రభాకర్ గారు బీసీ మినిస్టర్ బీసీలకు సంబంధించినటువంటి రెండు బిల్లులను అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి బిల్లులను రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు, ఇతర పార్టీలన్నీ కూడా ఆమోదం తెలిపినాయి. ఈ ఆమోదం తెలవడం తెలపడంతో ఏకగ్రీవంగా బిల్లులను పాస్ చేసేసినాయి. ఇంతకు వాళ్ళు బీసీ మినిస్టర్ ప్రవేశపెట్టినటువంటి ఆ బిల్లులు ఏందనేది చర్చించుకున్నట్టయితే రెండు బిల్లులను ప్రవేశపెట్టారు. ఒక బిల్లు విద్యా ఉద్యోగాలలో ఇరవై తొమ్మిది శాతంగా ఉన్నటువంటి బీసీల reservation శాతాన్ని నలభై రెండు శాతానికి పెంచేటటువంటి బిల్లు. మరొక బిల్లు స్థానిక సంస్థలలో reservation కల్పించడానికి నలభై రెండు శాతం reservation కల్పించడానికి ప్రవేశపెట్టినటువంటి బిల్లు. ఈ రెండు బిల్లులను కూడా రాష్ట్ర అసెంబ్లీ అన్ని పార్టీలతో సహా ఏకగ్రీవ తీర్మానం చేసినాయి, తీర్మానం చేసి పాస్ చేసినాయి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ బిల్లులు నలభై రెండు శాతం reservation పాస్ చేసిన దాన్ని ఇవి అమలు కావాలంటే ఏంది అనేది మనం ఒకసారి చర్చించుకుందాం. రాష్ట్ర అసెంబ్లీ ప్రవేశపెట్టినటువంటి బిల్లు, పాస్ అయినటువంటి బిల్లు ఇది గవర్నర్ ఆమోద ముద్ర పడాలి. చివరిగా అంతిమంగా ఇది రాష్ట్రపతి ఆమోద ముద్ర ముద్ర పడాలి. రాష్ట్రపతి ఆమోద ముద్ర పడాలంటే పార్లమెంటులో ఈ బిల్లును ప్రవేశపెట్టి పార్లమెంటు మొత్తం సభ్యులలో టూ బై థర్డ్ మెజార్టీ తోటి దీన్ని ఆమోదిస్తే కానీ ఇది చట్టరూపం దాల్చదు. పార్లమెంటులో ఉన్నటువంటి, ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం బీజేపీ పార్టీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి పంపినటువంటి దానిని కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ పార్లమెంట్లో టూ బై థర్డ్ మెజార్టీ తోటి పాస్ చేసి చట్టం చేస్తుందా అనేది ఇక్కడ చర్చ. నిన్న అసెంబ్లీలో మన మినిస్టర్లు మాట్లాడిన చర్చ ఏంటంటే, తమిళనాడులో ఏ విధంగా అయితే బీసీలకు అరవై తొమ్మిది శాతం reservation ఉన్నదో మన తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీలకు అరవై ఆ విధంగా నలభై రెండు శాతం reservation మనకు కూడా కావాలి అనే విషయం చర్చకు వచ్చింది. కానీ తమిళనాడులో అరవై తొమ్మిది శాతం reservation రావడానికి గల కారణాలు, ఆనాడు తమిళనాడులో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపినప్పుడు కేంద్రంలో మైనార్టీ ప్రభుత్వం ఉన్నది, వీళ్ళ మద్దతుతోటి నిలబడ్డటువంటి ప్రభుత్వం, వీళ్ళ మద్దతుతో నిలబడ్డటువంటి ప్రభుత్వం మీరు మాకు ఇంత శాతం reservation చట్టం చేసి పార్లమెంట్లో టూ బై థర్డ్ చట్టం చేసి మాకు పంపిస్తేనే మాకు అరవై తొమ్మిది శాతం తమిళనాడు రాష్ట్ర బీసీ జనాభాకు వస్తే మేము మీకు మద్దతు ఇస్తాం అని అని చెప్పి వాళ్ళు అది సాధించుకోరు. కానీ ఈరోజు ఉన్నటువంటి పార్టీకి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, కేంద్రంలో బీజేపీ పార్టీ ఉంది. బీజేపీ పార్టీకి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏం మద్దతు ఏం లేదు. ఆంధ్రలో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు పార్టీ మద్దతుతో ఉన్నది. కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి పార్టీ మద్దతు అయితే లేదు. కానీ చేస్తారా చేయరా అనేది చూడాలి. మరి ఇప్పుడు చేయాలంటే కూడా రకరకాల ఇబ్బందులు అయితే ఉన్నాయి. నిజానికి రా రిజర్వేషన్ల శాతం పెండింగ్లో ఉన్నటువంటి కేంద్రంలో కూడా మహిళా బిల్లు కూడా పెండింగ్లోనే ఉంది. మహిళా బిల్లు పెండింగ్లో ఎందుకుంది? మహిళా బిల్లు మహిళలకు ముప్పై ముప్పై మూడు శాతం రిజర్వేషన్ పార్లమెంటులో ఉండాలంటే కూడా దానికి డీలిమిటేషన్ సమస్య ఉంది. అంటే ఏ జనాభాను గణించాలి, జనాభాను గణించిన తర్వాతనే కూడా మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ చేయాలి. జనాభా గణన జరగలేదు కాబట్టి పార్లమెంట్లో పాస్ అయినటువంటి బిల్లే మహిళలకు ముప్పై మూడు శాతం ఉన్నటువంటి బిల్లే పెండింగ్లో ఉన్నది. అయితే రాష్ట్ర ప్రభుత్వం మనం ప్రవేశపెట్టి మనం ఇక్కడ పాస్ చేసి పంపించినటువంటి బిల్లు చట్టరూపం దాల్చాలంటే మాత్రం కేంద్ర ప్రభుత్వం, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో పాస్ చేసి పంపాలి. పార్లమెంట్ పాస్ చేస్తేనే రాష్ట్రపతి ముద్ర పడుతుంది. పార్లమెంట్ పాస్ చేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రాలలో ఉన్నటువంటి పార్టీకి కేంద్రంలో ఉన్నటువంటి పార్టీకి సన్నిహితమైన సంబంధాలు ఉండాలి. కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ, రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి మద్దతు లేదు. దీని కారణంగా ఇప్పుడు మనం చేస్తారా చేయదా, నిజంగా బీజేపీ ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు కూడా కేంద్రం రకరకాల సౌకర్యాలు కల్పిస్తుందని మాటలు చెప్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వానికి చాలా అండగా ఉంటామని చెప్తున్నారు. మీరు తెలంగాణ రాష్ట్రానికి ఎన్ని రకాల సహాయ సహకారాలు చేస్తామో అన్ని రకాల సహాయ సహకారాలు చేస్తామని చెప్తున్నారు. చెప్పిన దానికి ఇప్పుడు అసెంబ్లీ బిల్లులని రెండు బిల్లులను మాత్రం విద్యా ఉద్యోగాలలో ఒక బిల్లు, స్థానిక సంస్థలలో ఒక బిల్లు నలభై రెండు శాతం అసెంబ్లీ బిల్లును పాస్ చేసి పంపింది. చట్టరూపం చేస్తుందా చేయదని తెలంగాణ సమాజం మీద, తెలంగాణ రాష్ట్రం మీద బీజేపీ పార్టీకి ఎంత ప్రేమ ఉందనేది ఇప్పుడు మనకు తెలుస్తుంది. వీళ్ళు పార్లమెంటులో నిజంగా తెలంగాణ రాష్ట్రం మీద ప్రజలపై ప్రేమ ఉన్నట్టయితే బీజేపీ అధికార కేంద్రంలో ఉన్నటువంటి అధికారం ఉన్నటువంటి బీజేపీ పార్టీ పార్లమెంట్లో ప్రవేశపెట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలంటే టూ బై థర్డ్ మెజార్టీ తోటి వాళ్ళు చట్టం చేస్తే ఇక్కడ అది చట్టరూపం దాల్స్తే, అక్కడ majority two by third majority అక్కడ నెగ్గిస్తే చట్టరూపం దాల్చి తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు స్థానిక సంస్థలలో విద్యా ఉపాధి రంగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పరిధి దాటిపోయింది. కేంద్ర ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ బిల్లు పాస్ చేస్తుందా, తెలంగాణ రాష్ట్రం మీద ప్రేమ ఉన్నదా లేదా అనేది మనకు అతి త్వరలో బయటపడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటిదాకా మీరు రిజర్వేషన్లు పెంచలేరు, మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు సరైన పరిపాలన అందిస్తలేరు అని రాష్ట్ర ప్రభుత్వమే కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ దుమ్మెత్తి పోస్తుంది. ఇప్పుడు బీసీ బిల్లులను రాష్ట్ర అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి పంపారు. ఇప్పుడు కేంద్రం కోర్టులో బాలుంది, వాళ్ళు ఏం చేస్తారు అనేది ఇప్పుడు మనం తెలంగాణ ప్రజలపై భారత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి ఎంత ప్రేమ ఉందనేది ఇప్పుడు మనకు అతి త్వరలో తేలిపోతుంది.